హాయ్ అండి, welcome to my channel making with Swarna. నమస్తే, నేను మీ స్వర్ణ. ఇవాళ ఒక మంచి స్వీట్ చేసి చూపిస్తానండి. మంచి స్వీట్ అనే కంటే కూడా ఒక మంచి హెల్తీ అనొచ్చండి. హెల్తీ స్వీట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ కదా, హాలిడేస్లో చాలా త్వరగా చేసేసేయచ్చండి. చేసి పిల్లలకు పెట్టేసేయచ్చు. స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ ప్యాన్లో ఒక పెద్ద స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో తురుముకున్న క్యారెట్ వేసుకోవాలి. నేను మీడియం సైజు 2 క్యారెట్లు తీసుకుని తురుము వేసానండి. బీట్రూట్ కూడా అంతేనండి, మీడియం సైజు 2 బీట్రూట్లు తురిమి వేశాను. ఇవి నెయ్యిలో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఇలా వేయించాలండి. ఈ బీట్రూట్ క్యారెట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు వేరే ప్యాన్లో బెల్లం కరిగించుకోవాలండి. నేను half KG carrot beetroot half KG ఉంటుంది, రెండు కలిసి హాఫ్ కేజీకి కప్పున్నర బెల్లం వేస్తున్నాను. మీకు ఇంకా స్వీట్ కావాలనుకుంటే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. 1/3 కప్పు వాటర్ పోసుకుని బెల్లం పాకమే రానవసరం లేదండి, కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కరిగిన బెల్లాన్ని కంపల్సరీ ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకుని ఇప్పుడు బీట్రూట్లో పోసుకోవాలండి. బీట్రూట్ క్యారెట్లో ఈ బెల్లం కరిగించుకున్న బెల్లాన్ని పోయాలి. ఇలా పోసుకుని స్టవ్ మీడియంలో పెట్టుకుని ఇలా అంతా కలుపుతూ ఉండాలండి. దగ్గర పడేదాకా కలుపుతూ ఉండాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే షుగర్ బ్యాలెన్స్ చేయడానికి. మరీ ఎక్కువగా ఉంటుంది కదా బెల్లం స్వీటు, అందుకనే కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా దగ్గర పడ్డ తర్వాత ఒక పెద్ద స్పూను నెయ్యి వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకుని ఇప్పుడు ఇందులో వాటర్ మిలాన్ సీడ్స్ అండి, పుచ్చకాయ విత్తనాలు వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే జీడిపప్పు పలుకులు వేసుకోవచ్చు, బాదం పలుకులు వేసుకోవచ్చు, ఏవైనా కానీ వేసినా బాగానే ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ ఏవైనా కానీ వేసుకోవచ్చండి. నేను మాత్రం వాటర్ మిలాన్ సీడ్స్ వేశాను. ఇలా బాగా దగ్గర పడేదాకా చల్లారిన తర్వాత లడ్డూలు చేసుకోవటమేనండి. చూడండి, ఇలా లడ్డు చేసుకోవటమే. చాలా చాలా హెల్దీ లడ్డు అండి. పిల్లలు కంపల్సరీ ఇలా చేసి పెట్టండి. ఇవేనండి లడ్డూలు, చాలా హెల్దీగా పిల్లలకి త్వరగా చేసి పెట్టేసేయచ్చు. ఈ హాలిడేస్లో మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you for watching.